రోజులైతే ఇది తప్పకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హలో అండి, నమస్తే. కొబ్బరి లడ్డూలు చేశాను. కొబ్బరి లడ్డూలు ఈ బౌల్లో చేశాను. ఇది అడుగు మాడింది, కొంచెం ఆల్రెడీ మాడింది కదా, ఎలా అయినా తోమడం కొంచెం కష్టమే. అందుకని నేను ఇందులో అయితే బెల్లం గోరింట అయితే చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందుకని ఇంకో ఇప్పుడు తోమి మళ్ళీ తోమడం ఎందుకని ఇలా అయితే యూజ్ చేసుకుంటున్నాను. మట్టి ప్రమిద ఇలా సెంటర్లో పెట్టుకోవాలి. మట్టి ప్రమిద ప్రమిద సెంటర్లో పెట్టుకున్న తర్వాత బెల్లం చుట్టూ ఇలా వేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం బెల్లం అడుగు ఉన్నది కదా, మాడి ఉన్నది, ఇలా చుట్టూ అయితే వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం అయితే చుట్టూ ప్రమిద చుట్టూ వేసుకోవాలి. సెంటర్లో కొబ్బరి చిప్ప ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్తో వాటర్ పెట్టుకొని బౌల్ పైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకుంటే మనకి బెల్లం గోరింట అనేది వాటర్ లిక్విడ్ వస్తుంది. మూత పెట్టేసుకోవాలి. కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, బాగా మాడిపోతుంది కాబట్టి. చూడండి, పొగలు పొగలు వస్తుంది కదా, పైన వాటర్తో బౌల్ ఉండడం వల్ల ఆ కింద పొగలు పొగల్లో వచ్చి ఆ ఆవిరే మనకి ఆ కొబ్బరి చిప్ప ప్రమిదలో అయితే పడుతుంది. ఇలా కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. మనకి వాటర్ లిక్విడ్ అనేది ప్రమిద పెట్టాం కదా, కొబ్బరి చిప్ప ప్రమిద, దాంట్లో పడుతుంది. నీళ్ళు కొంచెం వేడైతే చాలు. ఇప్పుడు చల్లని నీళ్ళు పెట్టాం కదా, ఇవి కొంచెం మసిలినట్టు అయితే చాలు, మనకి లిక్విడ్ అనేది రెడీ అవుతుంది. ఇలా బాగా పొగలు వస్తే పొగలు వచ్చి మనం పెట్టే బెల్లం అయితే మాడిపోవాలి. మాడిపోతేనే ఆవిరికి వాటర్ పైన పెట్టాం కదా, ఆవిరికి అయితే లోపల లిక్విడ్ అయితే రెడీ అవుతుంది. మరి వాటర్ చూద్దాం, కొంచెం మసిలినాయి చూడండి, కొంచెం మరిగినాయి కదా, ఇంకొక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, ఆవిరి వస్తుంది కదా. ఇక స్టవ్ బంద్ చేసుకుంటే మనకి లిక్విడ్ అనేది తయారవుతుంది లోపల. స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఒక స్టవ్ బంద్ చేసిన తర్వాత ఈ పొగంతా లోపల ఆవిరైనంత వరకు మనమైతే ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఇలానే వదిలేయాలి. వదిలేస్తే మనకి స్టవ్ బంద్ చేసాం కదా, ఆ వేడి అనేది పైకి బౌల్కి తగిలి ఈ దీనికి వచ్చే వాటర్లో ఉన్న ఆవిరేమో మనకి ఆ కొబ్బరి చిప్పలో పడుతుంది. పొగంతా లోపలికి ఆవిరైపోయి ఇలా నీళ్ళు అయితే బాగా కొంచెం మసలాలి. మసిలిన తర్వాతే మనం స్టవ్ బంద్ చేసుకొని వాటర్ అనేవి తీసుకోవాలి. ఇగో చూడండి, ఇలా మాడిపోయింది. మాడి కొబ్బరి చిప్పలోకి అయితే ఇన్ని నీళ్ళు అయితే వచ్చాయి. ఇంకొంచెం ఇది చూడండి, వాటర్ వాటర్లో ఉంది కదా, అది ఇంకా మరిగినంత వరకు ఇంకొంచెం ఇంకొంచెం దీనికి సగం ఎక్కువ సగం ఎక్కువ అయితే వాటర్ వస్తాయి. బాగా మాడిపోతుంది కొత్త గిన్నె కదా అనేది నేను ఆపేశాను. మీ ఇష్టం, మీకు కొంచెం ఎక్స్ట్రాగా ఉంచారంటే ఇంకెక్కువ లిక్విడ్ వస్తుంది.
ఇగోండి ఈ వాటర్ అయితే వచ్చింది. మనం ఒక్క ప్రమిద పెట్టుకున్నా కానీ ప్రమిదలోనైనా వాటర్ పడుతుంది. చూసారు కదా, లిక్విడ్ అయితే ఇది వచ్చింది. తొందరగా ఇప్పుడు తొందరగా వదలదు కాబట్టి ఈ వేడి నీళ్ళే దీంట్లో వేసేస్తే, ఈ బాగా వేడెక్కిన నీళ్ళు అయితే దీంట్లో వేసుకున్నామంటే కొంచెం బాగా నానుతుంది. అందుకని ఇందులో వేడి నీళ్ళు అయితే వేసేసుకున్నాను. బౌల్ అయితే కొంచెం ఖరాబ్ అయినట్టే ఉంది, తోమడానికి కొంచెం లేట్ ఎక్కువ అవుతుంది. రెండు పనులు అయితే అనేది ఇందులో నేను చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పలో ఈ లిక్విడ్ అయితే వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని ఇంకా కొంచెం మనం ఎక్కువ మరిగించుకొని పాత బౌల్ ఏదైనా పెట్టి ఎక్కువ మరిగించుకున్నా మనకి ఇంకెక్కువ వస్తుంది. ఇది సిక్స్ మంత్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం వేసుకొని కుంకుమ ఉంటుంది కదా, కుంకుమని దీంట్లో కలిపేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు దీన్ని చేతులకు కానీ కాళ్ళకు కానీ మన ఇష్టం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. రెండు చేతులు నిండుగా రెండు కాళ్ళు నిండుగా అయితే పెట్టేసుకోవచ్చు. ఈ లిక్విడ్ అయితే సిక్స్ మంత్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఒకసారి చేసుకుని పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు. ఇది అస్సలు పోదండి. ఇంట్లోనే ఈజీగా కొంచెం బెల్లం ఉంటే చాలు మనము రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. గోరింటాకు ఒకవేళ దొరకనప్పుడు ఇలా రెడీ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇలా మనం నిండుగా కోను మాదిరిగానే ఏ డిజైన్ వేసుకున్నా, చీపురు పుల్లతో మనం ఏ డిజైన్ వేసుకున్నా నీట్గా వస్తుంది, జారిపోదు. మనము కుంకుమ కలిపే దాన్ని బట్టి ఉంటుంది లిక్విడ్. కొంచెం పలచం కలిపామనుకోండి జారిపోతుంది. ఇగో ఈ విధంగా కలిపారంటే అసలు జారిపోదు, కోన్ పెట్టుకున్నట్టే ఉంటుంది. మళ్ళీ ఇంకా ఎర్రగా పండుతుంది. చూసారు కదా, అప్పటికప్పుడు మనం ఎక్కడైనా ఫంక్షన్లు పార్టీ వేర్లు ఉన్నాయంటే ఇలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకొని పెట్టేసుకొని అప్పటికప్పుడు వెళ్ళామంటే చాలా అందంగా కనిపిస్తుంది. కోన్ కంటే బాగా పండుతుందండి. ఇలా లిక్విడ్ మనము కుంకుమ మాత్రం కలిపే విధానము ఇలానే కలుపుకోవాలి. లూజు కలిపితే మొత్తం జారిపోతుంది. ఇలా మనం పెట్టుకోవడానికి వీలయ్యే విధంగా అయితే పెట్టేసుకోవాలి.
చూసారు కదా కదా చాలా అందంగా ఉంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కొంచెం ఈ పచ్చి పచ్చి తడితనం మారిపోయినంత వరకు ఉంచితే చాలు. తర్వాత కడిగేసుకుంటే మనకి గోరింటాకు అనేది వారం వరకు అయితే ఉంటుంది. ఇది అంటే కలర్ పోదు, చెరిగిపోదు, మన గోరింటాకు లాగానే ఉంటుంది. వారం వరకు అయితే ఉంటుంది ఇలానే. రెండు చేతులకైతే పెట్టేసుకున్నాను. చూడండి ఎంత అందంగా వచ్చిందో. మన ఇష్టం, మనకి ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో మనం వేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఇది కొంచెం ఆరిపోయిన తర్వాత కడేసి కడిగేసుకుంటే సరిపోతుంది. చూడండి చాలా అందంగా అయితే పండింది. ఆరిపోయిన తర్వాత వాటర్ తెచ్చుకొని వాటర్లో కడిగేసుకుంటే సరిపోతుంది. ఈ కుంకుమ అనేదే పోతుంది, గోరింటాకు అయితే అస్సలు పోదు. వారం రోజులైతే తప్పకుండా ఉంటుంది. చూడండి ఇంకా ఇది ఆరే కొద్దీ నల్లగా అయితే అయిపోతుంది. మనకి ఇప్పుడు ఇది మెరూన్ కలరు కుంకుమ కదా, ఇలా మెరూన్ కలర్లో వస్తుంది. రెడ్గా కావాలంటే సింధూరం ఉంటుంది కదా, సింధూరం కనుక వేశారంటే ఇంకా రెడ్ కలర్లో వస్తుంది. ఇప్పుడు ఇది ఇంకా కొంచెం ఇది ఆరిన తర్వాత అయితే ఇంకా నల్లగా అయిపోతుంది. చూసారు కదా, మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. పై పైన కుంకుమ పోయి గోరింటాకు అయితే అలానే ఉంటుంది, ఇంకా నల్లగా అయిపోతుంది. వారం రోజులైతే ఇది తప్పకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. Okay, thanks for watching.